నికోబార్ ఐలాండ్స్ని భారతదేశం కనుక ఏమాత్రం విస్మరించినా, ఇంకొక appeal to ninety nine T V ప్రేక్షకులకి, దయచేసి అండమాన్ నికోబార్ ఐలాండ్ ఎక్కువ విజిట్ చేయండి, ఎక్కువ టూరిజం మీద అక్కడికి వెళ్ళండి. భూతల స్వర్గం బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడ బెంగాలీలు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, తమిళియన్స్ ఉన్నారు అక్కడ స్థిరపడి అండమాన్లో. అండమాన్ అండ్ నికోబార్, నికోబార్లోకి ఎదురుగా వెళ్ళలేము, అండమాన్ ఎక్కువ సంచరించండి. అక్కడ మన జాయింట్ ట్రై కమాండ్ ఉంది, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సు మూడు యొక్క త్రివిధ దళాల సైనిక స్థావరం కూడా అక్కడ మనం పెట్టుకొని చైనా యొక్క కదలికల్ని, చైనా యొక్క దుందుడుకు స్వభావాన్ని కంట్రోల్ చేయడానికి అండమాన్ని మనం కేంద్రస్థానంగా డెవలప్ చేయాలి. అట్లానే లక్షద్వీప్ని, అలానే దామన్ దియుని, అలాగే పాండిచేరిని, ఈ ఈ నాలుగు తొమ్మిది కోస్తా తొమ్మిది తొమ్మిది కోస్తా తీర ప్రాంత రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి వాసుదేవన్ గారు పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం భారతదేశానికి ఉంది.
తొమ్మిది రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత,
పదిహేను వేల కిలోమీటర్ల భూ సరిహద్దు భారతదేశానికి ఉంది. ఈ పదిహేను వేల కిలోమీటర్ల భూ సరిహద్దు, పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతము కలిపితే ఇరవై ఆరు వేల కిలోమీటర్లు ప్రతిరోజు మన army, navy, air force
మన నిరంతర నిఘా, ఈ మూడు వింగ్స్ నిరంతర నిఘా పెడుతుంటారు.
కోఆర్డినేషన్, కోఆపరేషన్ చేసి పహారా కాస్తే తప్పితే ఇక్కడ మనము భారతదేశం లోపల మన పెళ్ళిళ్ళు, మన పేరెంటాళ్ళు, మన వర్తక వాణిజ్య వ్యాపారాలు, సినిమాలు, షికార్లు, రియల్ ఎస్టేట్లు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనుకుంటున్నారు? ఈ ఇరవై ఆరు వేల కిలోమీటర్లని ప్రతిరోజు మనం కాపాడుకుంటున్నాం. ఆ విషయాన్ని మనం విస్మరించొద్దు. ఎంతోమంది వీర సైనికులు, army, navy, air force, police, C I S F, C R P F, B S F, I T B P, Assam Rifles, ఇంతమంది బయట నుంచి కాపాడుతుంటే ఇక్కడ లోపల మనం ఉన్నాం. దయచేసి లోపల మనం ఉన్నాం కాబట్టి అంతర్భాగంగా భారతదేశంలో ఇక్కడ కులాలు, మతాలు, వివిధ ప్రాంతాలు, పార్టీలను కొట్టుకు చావకుండా నేషనల్ ఇంటిగ్రిటీ, జాతీయ భావన, జాతీయ జాతి మొత్తం ఒక తాటి మీద నిలబడే ఒక ఐకమత్యం మనకు రావాలి. ఎందుకంటే మొదటి స్వతంత్రోద్యమం మనము బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడితే, రెండో స్వతంత్రోద్యమం బహుశా perhaps we might have to fight with Chinese neo colonial strategy, neo imperialism. China యొక్క చైనాని అరికడటానికి, చైనాని ఎదుర్కోవటానికి మనం రెండో స్వతంత్ర సమరోద్యమం చేసినా ఆశ్చర్యపోవద్దు, చెయ్యాలి. ఆ రోజులు వచ్చినవి.
చాలా క్రూషియల్ పాయింట్ you have you have made అండి.
చాలా క్రూషియల్ పాయింట్ ఇది.
సో చాలా అంశాలు చెప్పారు. Thank you doctor Ramesh. So చివరిలో డాక్టర్ కన్నెగంటి రమేష్ గారు చెప్పిన అంశం, రెండో స్వాతంత్రోద్యమానికి మనం సిద్ధం కావాలి చైనాను ఎదుర్కోవటానికి. అంటే ఒక రకంగా ఏంటంటే దేశం మొత్తాన్ని సమైక్యంగా ఒకే తాటి మీద నడిపించడానికి బహుశా మనకి ఇలాంటి సంఘర్షణలు దారి చూపిస్తాయేమో. నిజంగా అలాంటి ప్రమాదం మనకి పొంచి ఉంది. మన నెత్తిన ఎక్కి డ్యాన్స్ కడుతున్న చైనా నుంచి ఏ రకమైన కిలోమీటర్లు ఏ
మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు సార్ ఇది బోర్డర్ ఉంది చైనాతో. ఒక్క మాట సార్ మీరు అనుమతిస్తే, మొదటి స్వతంత్రోద్యమేమో బ్రిటిష్ వాళ్ళు ఫిజికల్గా మన దేశంలోకి వచ్చి జెండా బాతి వర్తక వాణిజ్యం చేస్తామని చెప్పి మనల్ని ఆక్రమించారు. Second independence India's freedom struggle ఎందుకంటున్నాను తెలుసా? చైనా చైనాలోనే కూర్చుంటుంది, ఫిజికల్గా మన భారతదేశంలోకి రాదు. మన సైబర్ స్పేస్ని మన అంతర్జాలంలోకి దూరి క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్స్టలేషన్స్ని ఇబ్బంది పెట్టే విధంగా మ్యారిటైమ్ స్పేస్ అంటే మన హిందూ మహాసముద్రాన్ని పసిఫిక్ మహాసముద్రంలో తన యొక్క ఆధిపత్యాన్ని పెంచుకుంటా భారతదేశాన్ని ఒక అష్టదిగ్బంధనంలో పెట్టి భారతదేశం చుట్టూ ఉన్న దేశాలన్నింటినీ ఆల్రెడీ కొనేసింది, లేకపోతే నాశనం చేసింది, లేకపోతే కొనబోతుంది.
మూడు జరిగినాయి.
మూడు జరిగినాయి. కాబట్టి నేను ఆ మాట అంటున్నా, we have to prepare for second India's freedom struggle against the People's Republic of China. We have to be very very careful. At the same time don't completely over dependent on America, United States of America. Have your own, నీ స్వతంత్ర ప్రతిపత్తి కలిగి సర్వసత్తాక సార్వభౌమ నీ రాజ్యాంగాన్ని కాపాడుకుంటా ప్రపంచ దేశాల్లో నీ దశాదిశని నీకు నువ్వే భారత్ నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకోవాలి అంటే యువతకి ముఖ్యంగా నేషనల్ సెక్యూరిటీ స్టడీస్ అనేది సిలబస్లో ప్రవేశపెట్టి భారతదేశం యొక్క నాయకత్వం ఏ విధంగా ఉండాలి రాబోతున్న రోజుల్లో, ఎవరి పరాయి పాలనలో వాళ్ళ కింద మనం ఉండకుండా, ఆల్రెడీ డివైడ్ అయిపోవటం మూలన బ్రిటిష్ వాడు మనల్ని దెబ్బకొట్టాడు.
అనేది
డివైడ్ అవ్వకుండా, విడిపోకుండా, కలిసి ఉంటే కలదు సుఖం, ఐకమత్యమే బలం, united we stand, divided we fall అనే లెసన్ నేర్చుకొని చైనాని అబ్జర్వ్ చేస్తా, అమెరికాను కూడా అబ్జర్వ్ చేస్తా, స్వతంత్రంగా ఎలా ముందుకెళ్ళాలి అనే ఒక స్వతంత్ర ప్రతిపత్తిని ఎలా కాపాడుకోవాలి, స్ట్రాటజిక్ అటానమీని అనే విధంగా భారత్ యొక్క శాస్త్ర సాంకేతిక రాజకీయ ఆర్థిక విధి విధానాలు మనమే రాయ.
అంతే అంతే దూరంలో పెట్టడం.